అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక ఫోన్ వాడే వారికి కీలక హెచ్చరిక, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి ఇప్పుడిప్పుడే. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రకం స్కామ్ ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తర రాష్ట్ర మోసగాళ్లు ముఠ తమ బిడ్డ సెల్ ఫోన్లో పొరపాటున డౌన్లోడ్ చేసుకున్న యాప్ను ఉపయోగించి తేనీకి చెందిన ఒక జంటను వారి బ్యాంకు ఖాతా నుండి అనేక విడతలుగా ఇరవై నాలుగు లక్షలు మోసం చేసి దోసేశారు. ఇక ఈ కేసులో అరెస్టైన బీహార్లోనే పాట్నా నివాసి అర్జున్ కుమార్ ఇచ్చిన సమాచారం పోలీసులను దిగ్భ్రాంతికి గురిచేసింది. అర్జున్ కుమారు మరియు ఇతరుల బ్యాంకు ఖాతాలను ఆ ముఠా ఎలా ఉపయోగించిందో వారు కనుగొన్నారు. ఇక తేని జిల్లా తేవరం ప్రాంతానికి చెందిన నలభై రెండేళ్ల శివనేషన్ ఆ ప్రాంతంలో కిరాణా దుకాణం నడుపుతున్నాడు మరియు అతని భార్య నగల తాకట్టు దుకాణం నడుపుతుంది. వారు తమ వ్యాపారం నుండి వచ్చిన డబ్బును బ్యాంకు ఖాతాల్లో దాచుకుంటూ ఉంటారు మరియు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి బ్యాంకుకు వెళ్ళి వారి డబ్బు లావాదేవీలను తనిఖీ చేయటం అలవాటు చేసుకుంటారు. ఇక ఈ పరిస్థితుల్లో గత సంవత్సరం వారు తమ డబ్బు లావాదేవీలను తనిఖీ చేయటానికి బ్యాంకుకు వెళ్ళినప్పుడు వారి సెల్ ఫోన్లకు లింకు చేయబడిన మూడు బ్యాంకు ఖాతాల నుండి ఇరవై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు మాయమైనట్లు వెల్లడైంది. దీంతో షాక్ అయిన ఆ జంట బ్యాంకు మేనేజర్ని సంప్రదించగా వారి బ్యాంకు ఖాతా నుండి వివిధ బ్యాంకు ఖాతాలకు వివిధ వాయిదాలలో డబ్బు బదిలీ అయినట్లు తెలిసింది. ఇక తర్వాత శివనేషన్ తేని సైబర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇక ఆ దంపతుల ఫోన్లను తనిఖీ చేయగా వారి బిడ్డ తరచుగా వారి సెల్ ఫోన్లలో వీడియో గేమ్లను డౌన్లోడ్ చేసుకుని ఆడుతుంటాడని, అనుమానాస్పద వ్యక్తులు వారి బ్యాంకు ఖాతా వివరాలు సేకరించి అనుకోకుండా డౌన్లోడ్ అయిన యాప్ ద్వారా వారి డబ్బును విచిత్రమైన రీతిలో దొంగిలించారని వెల్లడైంది. ఇక దీని ద్వారా డబ్బు బదిలీ చేయబడిన తొమ్మిది బ్యాంకు ఖాతాల వివరాలను గుర్తించి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఆ బ్యాంకు ఖాతాలలో ఒకటి బీహార్లోనే పాట్నాకు చెందిన అర్జున్ కుమార్ పేరు మీద ఉందని తేలింది. తరువాత అతన్ని అరెస్టు చేయడానికి సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ వెంకటాచలం నేతృత్వంలోని ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినప్పుడు అతను బెంగళూరులో ఉన్నట్లు వెల్లడైంది. వారు అక్కడికి వెళ్లి అతన్ని అరెస్టు చేసి విచారణ కోసం తేని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. ఇక ఆ తర్వాత అర్జున్ కుమార్ పోలీసులను షాకుకు గురిచేసి తనకు డబ్బు దొంగతనంతో సంబంధం లేదని, మోసగాళ్లు తన బ్యాంకు ఖాతా వివరాలు, సెల్ ఫోను, సిమ్ కార్డు అడుగుతున్నారని, అవి ఇస్తే డబ్బు ఇస్తామని చెప్పారని చెప్పాడు. అదేవిధంగా అతని స్నేహితులు కూడా చాలామంది తమ వివరాలు ఇచ్చి డబ్బులు అందుకుంటున్నారని పోలీసు విచారణలో అతను చెప్పాడు. తర్వాత అర్జున్ కుమార్ను తేని జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరిచి జిల్లా జైలుకు రిమాండ్ చేశారు. ఇక ఈ కేసులో ప్రమేయం ఉన్న ప్రధాన నిందితులను అరెస్టు చేయడానికి తేని సైబర్ క్రైమ్ పోలీసులు కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు.
సాధారణంగా మీరు మీ పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకూడదు. మీరు అలా చేస్తే ప్లేస్టోరు మరియు బ్యాంకు ఖాతాలతో సహా వివిధ వివరాలను లాక్డౌన్ చేయండి. ఎందుకంటే ఒక పిల్లవాడు జోక్గా చేసిన చిన్న తప్పు వల్ల తల్లిదండ్రులు ఇరవై నాలుగు లక్షలు పోగొట్టుకున్నారు.